సర్కారు భూమి mallareddy కబ్జా, ముప్పై మూడు గుంటలు ఆక్రమించుకున్నారని రెవెన్యూ శాఖ నిర్ధారణ. హైకోర్టుకు నివేదిక అందజేత ప్రభుత్వ భూమికి రక్షణ కల్పించాలని పోలీసులకు సూచన. అయితే మరి mallareddy ఏదైతే ఉన్నదో, మాజీ మంత్రి ప్రస్తుతం మేడ్చల్ mla mallareddy ఏదైతే ఉన్నదో ఆయన కబ్జా చేసిన భూముల వివరాలు చూస్తే ఎవరైనా షాక్ కావాల్సిందే. గుట్టలు నిడిచిపెట్టలే, పుట్టలు నిడిచిపెట్టలే, చెరువులు నిడిచిపెట్టలే, ఖాళీ భూమి నిడిచిపెట్టలే, మొత్తం అధికారాన్ని అడ్డం పెట్టుకొని మొత్తం కబ్జాల mallareddy అయిపోయాడు. ఇప్పుడు ఈ congress ప్రభుత్వం ఏదైతే ఉందో అధికారంలోకి వచ్చినాక ఇప్పుడిప్పుడు కొంచెం మేరకు బయటపడతా ఉన్నాయి, పూర్తి స్థాయిలో కాదు కొంత మేరకే. ఆయన ఏదైతే చిన్నగా ఈ గుంటల విలువ గుంటలు గుంటలు ఏవైతే ఉన్నాయో వాటిని బయట పెడతా ఉన్నారు తప్పితే పెద్ద స్థాయిలో మరి గుట్టలు తవ్వింది, చెరువులను కబ్జా చేసింది ఇక రాబోయే రోజుల్లో బయటపడతాయో లేవో చూడాల్సి ఉంది. ఒకసారి ఈ వార్తను మనం పూర్తి చేసే ప్రయత్నం చేద్దాం. మొత్తం ఏది విడిచిపెట్టలే, చెరువులు, పుట్టలు, గుట్టలు, ఖాళీ స్థలం కనబడితే కన్నేసుడే mallareddy. సర్కారు భూమి mallareddy కబ్జా, ముప్పై మూడు గుంటలు ఆక్రమించుకున్నారని రెవెన్యూ శాఖ నిర్ధారణ. భూ కబ్జా కేసులో brs మాజీ మంత్రి mallareddyకి చుక్కెదురైంది. మేడ్చల్ జిల్లా సుచిత్రలో mallareddy ఆయన కుటుంబ సభ్యులు భూ కబ్జాలకు పాల్పడినట్టు రెవెన్యూ అధికారులు నిర్ధారించారు. ముప్పై మూడు గుంటల భూమిని mallareddy కబ్జా చేసినట్లు నివేదికలో వెల్లడించారు. డాక్యుమెంట్ల ప్రకారం mallareddyకి ఇరవై తొమ్మిది గుంటల భూమి మాత్రమే ఉందని పేర్కొన్నారు. సుచిత్రలోని సర్వే నెంబర్ ఎనభై రెండులోని వివాదాస్పద భూములపై రెవెన్యూ శాఖ అధికారులు బుధవారం హైకోర్టుకు నివేదిక అంది అందించారు. ఈ భూ వివాదంలో గతంలోనే పదిహేను మంది బాధితులు హైకోర్టులను ఆశ్రయించారు. అయితే కోర్టు కేసులు ఆదేశాలు ఉన్నప్పటికీ ముప్పై మూడు గుంటలకు పైగా ఆక్రమించుకున్నారని నివేదికలో వెల్లడించారు. వివాదాస్పద భూమిలోకి అక్రమంగా ప్రవేశించారని తెలిపారు. ఫెన్సింగ్ ను తొలగించి ఆక్రమించుకునే ప్రయత్నం చేశారని ఆరోపించారు. సర్వే రిపోర్టును కోర్టు ద్వారా సైబరాబాద్ పోలీసులకు అందజేశారు. ప్రభుత్వ భూమిలోకి ఇతరులు అక్రమంగా ప్రవేశించకుండా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఏం చేసిండు? మొత్తం ప్రభుత్వ భూమి లేదు, ప్రైవేట్ భూమి లేదు, గుట్టలు లేవు, పుట్టలు లేవు, మొత్తం ఆక్రమించుకున్నాడే, ఫెన్సింగ్ వేసుడే ఇక కథం. వాళ్ళ ఎవరైనా అడ్డొచ్చినట్టే వాళ్ళని బెదిరించుడు. ఇక mallareddy ఆగడాలకు అడ్డే లేకుండా పోయింది గత brs ప్రభుత్వంలో. మరి ఇప్పుడు ఈ congress ప్రభుత్వంలో వాటిని ఒక్కొక్కటిగా, అంటే కాలేజ్ దగ్గర ఏదైతే మరి ఆ ప్రభుత్వ భూమిలో రోడ్లు ఇవ్వడం కానీ, ప్రభుత్వ భూమిలో బిల్డింగ్ కట్టడం కానీ, ఆ ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్న ఏవైతే ఉన్నాయో మరి వాటిని ఒక్కొక్కటిగా బయట పెడతా ఉన్నారు. కానీ మరి రాబోయే రోజుల్లో mallareddy దగ్గర నుంచి ఎంత మేరకు భూమి తీసుకుంటారు, mallareddy అక్రమాలు ఎంత మేరకు బయట పెడతారు అనేది ప్రస్తుతం మనం చూడాల్సి ఉంది. ఇప్పుడు మాత్రం బయటపడతా ఉన్నాయి కొంత మేరకు. ఆ, ఇటు పెద్ద చెరువు దగ్గర కానీ, ఇటు సుచిత్ర, అటు మేడ్చల్ దగ్గర ఏదైతే మరి ఆయన కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర కానీ, హాస్పిటల్ దగ్గర కానీ ఏవైతే భూముల్ని కబ్జా చేసిండో వాటిని బయట పెడతా ఉన్నారు. ఒక్కొక్కటిగా ఆ బయట పెడతా ఉన్న తరుణంలో mallareddyకి షాకుల మీద షాకులు జరుగుతా ఉన్నాయి. మరి ఇటు ఇటు హాస్పిటల్ వివాదాలు కానీ, అటు కాలేజ్ వివా వివాదాలు కానీ, ఇటు ఈయన భూ వివాదాలు కానీ ఇప్పుడు తెరపైకి ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తా ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో mallareddy చేసిన దోపిడీ ఏదైతే ఉన్నదో, కబ్జాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంత మేరకు ఇంకా ఇంకా బయట పెట్టబోతుంది అనేది మాత్రం మనం చూడాల్సి ఉంది.